నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు లో బడ్జెట్లో ఉన్నటువంటి లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి కూడా ఈజీగా ఉండేటువంటి లో బడ్జెట్లో ఉన్నటువంటి 100 గజాలు, 120 గజాలు తూర్పు పడమరతో ఉన్నటువంటి ఒక వెంచర్లో ప్లాట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి అడవినెక్కలం ఏరియా అండి. ఇక్కడ కుసలవ ఇండస్ట్రీ ఉంటుంది. ఈ ఇండస్ట్రీకి ఆపోజిట్లో ఉన్నటువంటి కుసలవ నగర్ అనేటువంటి ఎంప్లాయీస్ కాలనీ అండి. ఇది కుసలవ ఎంప్లాయీస్ కాలనీ. ఈ కాలనీలో మనకి 120 గజాలు, 100 గజాలు, ఈస్ట్ ఫేసు, వెస్ట్ ఫేసు, 30 అడుగుల రోడ్డుతోటి మనకు సేలుకున్నాయి. ఇక్కడ మనకి కరెంటు, రోడ్డు, అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ యొక్క ప్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ సేలుకు వచ్చినాయండి. ఇక్కడ మనకి విజయవాడ నూజివీడు హైవేకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుందండి. మెయిన్ రోడ్ నుండి మనకి రెండో బిట్గా ఉన్నటువంటి ఈ వెంచర్లో మనకి ఇల్లు కట్టుకోవడానికి కూడా అనువుగా ఉన్నటువంటి ఒక రెండు ఇళ్ళు కూడా నిర్మాణం జరుగుతుంది. ఒక రెండు ఇళ్ళు కట్టడం జరుగుతుందండి. అలాగే ఇక్కడ మనకి కుసలావలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ కాలనీ అండి. ఇది కాలనీకి ఆనుకునే ఉన్నటువంటి ఎక్స్టెన్షన్ వెంచర్ ఇది. ఈ వెంచర్లో మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. దీనికి దగ్గరలో ఎన్డీఆర్ఎఫ్, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్డీఆర్ఎఫ్, అలాగే NIMDU, AYUSH university, CPET engineering college, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఇక్కడే మనకి విజయవాడ ఆగిరిపల్లి హైవే రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో మనకి సేల్కి రెడీగా ఉన్నటువంటి సైట్స్ 100 గజాలు, 120 గజాలు ఉన్నాయండి. ఇది మనకి పోలవరం కెనాల్ మీద ఉన్నటువంటి 200 అడుగు రోడ్డుకి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే కొత్తగా వచ్చినటువంటి NH 5 inner ring రోడ్డుకి 5.5 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. విజయవాడ సిటీకి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు అడవినెక్కలం కుసలవ నగర్ అండి. ఈ కుసలవ నగర్లో ఉన్నటువంటి కుసలవ ఎంప్లాయీస్ కాలనీ అండి ఇది. దీనికి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ యొక్క సైట్స్ గజం 7,500 రూపాయలకి సేల్కు ఉంది. లో బడ్జెట్లో మీకు ఇమీడియట్గా కట్టుకోవడానికి ఉపయోగపడేటువంటి మంచి సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ యొక్క సైట్స్ తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. ఇది రేటు నెగోషియబుల్ అండి. 7,500 రూపాయలు గజం. ఇక్కడ మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఎంప్లాయీస్ కాలనీ మంచి.